హాయ్ అండి. సో ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తమ్మునే చూసే ఉంటారు కదా, టాప్ 5కి సంజనా గారికి అర్హత ఉందా, డిజర్వ్డా? టికెట్ ఫినాలే టికెట్ కళ్యాణ్కి వచ్చేసింది. కన్ఫర్మ్గా 3 బెర్తులు ఆల్రెడీగా కన్ఫర్మ్ అయిపోయాయి. ఇంకా ఉన్నవి 2 బెర్తులు. ఆ 2 బెర్తుల్లో మరి సంజనా గారికి అవకాశం ఉందంటారా? ఈ మధ్య కాలంలో చాలా ఇన్స్టెంట్గా సంజనా గారికి సపోర్ట్ వచ్చింది. ఆ సపోర్ట్ టాప్ 5 దాకా తీసుకెళ్తుందా? అసలు తన ఆట వాళ్ళ ఫ్యాన్స్కి తన గురించి నా మాటల్లో మంచిని చెబుదాము, చెడును కూడా టచ్ చేద్దాము. చెడు కాదు అది, చిన్న చిన్న తప్పులు. ఆ ఆటలో తప్పులు చేస్తారు తప్ప ఎవరు తప్పుడోళ్ళు కాదు. లస్సీ సంజన ఈ మాట తన మీద బుజ్జిగాడు అనే సినిమాలో హీరోయిన్ను సైడ్ క్యారెక్టర్గా చేశారు. అలాంటి ఐడియా ఉన్న సంజనా గారు హౌస్లోకి వెళ్ళిన తర్వాత చాలా తొందరగానే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. తొందరగా ఏంటి, సీజన్ 9కి స్టార్టప్ ఇచ్చిందే సంజనా గారు. సీజన్ 9 చిన్నగా అడుగులు మొదలుపెట్టిందే సంజనా గారితో. అది కూడా గుడ్డు అయినా షాంపూ అయినా ఇంకేదైనా సరే కూర్చొని గేమ్ మొత్తం ఇల్లు ఇల్లు అల్లాడించారు. హౌస్ మేట్స్ అందరినీ కూడా రచ్చ రంబోలా చేసేసారు. కునుకు మీద అంటే కునుకు లేకుండా చేశారు. మీరు కొట్టుకోండి, నన్ను ఎంటర్టైన్ చెయ్యండి అని చెప్పేసి హౌస్ మొత్తం వైపు కొట్టుకుంటూ ఉంటే సోఫా సెట్లో నీట్గా సో తల కింద చెయ్యి పెట్టుకొని టీవీ చూస్తూ ఎంజాయ్ చేసినట్టు చేశారన్నమాట. అది దొంగతనం చేసినా, ఫ్రస్ట్రేషన్ చేసినా, అబద్ధం ఆడాలన్నా, మీ బతిమిలాడినా మీరు చేశారు ఒప్పుకోండి అన్నా కూడా సమస్య లేదు. దానిలో భయంలో కూడా అసలు ఆ అబద్ధంలో కూడా బెరుకు చూడలేదు, వణుకు కనపడలేదు. దొరికినా కూడా దొరలాగా నిలబడ్డారు. ఎక్కడా తగ్గేదే అన్నట్టుగానే సంజనా గారి ప్రవర్తన ఉంది. కానీ కాలక్రమేణా సంజనా గారి ఆట అలా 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 అంచెలంచెలంచెలుగా తన నోటి ఆట, తన నోటి మాట, తన ఆటని కొంత దిగా దిగా అంటే కొన్ని స్టెప్పును దిగేటట్టుగా చేసింది అక్కడ. అలానే తనకి కొన్ని తెలుగులో వచ్చిన పదాలు, ఆ పదాల యొక్క విలువ సరిగా అర్థం చేసుకోకపోవడం మూలంగాను, ఆ పదాన్ని జారవిడిచే విధానం కావచ్చు, అది ఆ పదాన్ని వాడే సందర్భం కావచ్చు, కన్ఫర్మ్గా సంజనా గారికి ఆ మాట తన ఆటకి ప్రమాదంగా మారటమే కాదు, తన ఆట కనపడకుండా చేసేటట్టు కూడా చేసిందనమాట. చాలా స్ట్రాంగ్గా లేడీ ఎంపవర్మెంట్, ఆత్మాభిమానానికి సింబల్గా, అలానే ఎక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోకుండా ఒక కౌంటర్ ఇస్తే ఎన్కౌంటర్ ఇవ్వటం, ఒక మాట అంటే రెండు మాటలని విరుచుకుపడే తత్వం ఉన్న సంజనా గారిలో ఎమోషన్ అనేది బయటకు వచ్చింది. ఆటల ముందుకు వెళ్ళలేకపోతున్నానేమో, పోటీ పడలేకపోతున్నానేమో, ఫిజికల్గా స్ట్రెంగ్త్ ఉండట్లేదు, అలానే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ జోన్స్లో ఆ కంటెంట్ ఇవ్వడానికి అవకాశం ఉన్నది, నేను వాళ్ళ మధ్య సెంటర్ అవ్వలేకపోతున్నాను, నలిగిపోతున్నాను, కనపడతలేదు, నేను ఎట్లా, నా పరిస్థితి ఎట్లా, టాప్ 5కి వెళ్ళడమే లక్ష్యంగా పెట్టుకున్న సంజనా గారు కొంత మానసికంగా ఒత్తిడికి గురయ్యారు, ఎమోషన్ని బయటకు చూపించారు. అది సామాన్యులైనా సరే, అగ్ని పరీక్ష నుండి వచ్చిన సామాన్యులైనా, లేదు సెలబ్రిటీలుగా వచ్చిన సెలబ్రిటీస్ అయినా, సంజనా గారి యొక్క ఆట తీరు మీద మొదటి 2 వారాల్లోనే తనకు మంచి ఇమేజ్ వచ్చేసింది. సీజన్ 9 అనగానే సంజనా పేరు చెబుతున్నారు. సంజనా గారు తీసిన దొంగతనాలు హైలైట్ అయ్యాయి. సంజనా గారి యొక్క ఆ చబ్బీ బుబ్బీ గుణం కానీ, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ కానీ, అల్లరి చేసే విధానం కానీ, అన్నీ కూడా జనాల్లోకి చాలా పాజిటివ్గా వెళ్ళాయి అని ఎప్పుడైతే హోస్ట్ ద్వారానో, గెస్టుల ద్వారానో, ఆడియన్స్ ద్వారానో, ఇంట్లో ఉన్న హౌస్ మేట్స్ తెలిసిందో, ఇక అక్కడి నుంచి అసలైన కథ మొదలైంది. సీజన్ 9కి మలుపు తిప్పడం అక్కడే స్టార్ట్ అయ్యింది. అందరి టార్గెట్ సంజనా గారు అయ్యారు. ఎట్లా అయినా సంజనా గారిని ట్రిగ్గర్ చేయాలి, ఎట్లా అయినా సరే సంజనా గారి ఆటలో ఉన్న దాన్ని బ్యాడ్ చేయాలి, ఆడియన్స్లో ఉన్న ఇమేజ్ని పాడు చేయాలి, సంజనా గారి మాట తీరులో వచ్చే ఆ పదాలను పట్టుకోవాలి. ట్రిగ్గర్ చేశారు, ట్రాప్లో పడ్డి ట్రాప్ వేశారు, ట్రాప్లో పడ్డారు సంజనా గారు. మాటకి మాట సమాధానం చెప్పేటట్టుగా ఆమెను ఉడికించారు, ఆమెలో ఫ్రస్ట్రేషన్ తీసుకొచ్చారు, ఆ కోపంలో మాట తూలే విధంగా చేశారు, ఆ మాటే పట్టుకున్నారు, ఆ మాటనే హైలైట్ చేశారు. Season 9 Sanjana care of Sanjana అనే స్థాయి నుండి సంజనా గారి ఆట అది ఎంత స్థాయికి పడిందంటే, వేరి సంజన, సంజన కనపడటం లేదు, సంజన ఆటలో జస్ట్ ఒక వ్యక్తిగా ఎప్పుడు ఎలిమినేట్ అవుతారా అనే ఒక స్థాయికి సంజనా గారు వచ్చారు. సంజనా గారి మనస్తత్వం చాలా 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 సున్నితమైన మనస్తత్వం. చూడటానికి చాలా స్ట్రాంగ్ కనపడి ఉన్నా సరే, చాలా చిట్టి పిల్లల్ని తన పిల్లల్ని వదులుకొని వచ్చిన ఆ తల్లి ఎప్పుడూ కూడా విలవిల్లాడుతూనే ఉంది. సో నైట్ అందరూ నిద్రపోయిన తర్వాత ఆ కన్నీళ్ళని తన కంటి నుండి బయటకు తీసుకురాగలిగింది తప్ప, సూర్యుడు ఉన్నంత కాలం, లైటు ఆన్ అయినంత కాలం ఆ కళ్ళ నుండి కన్నీరు రాకుండా మాత్రం చాలా ఆత్మాభిమానంతో ఆమె పడ్డ స్ట్రగుల్ కానీ, ఆమె వ్యక్తిత్వం కానీ, సో ఎక్కడా కూడా ఆ పెయిన్ని తన దరి చేరకుండా ఆమె చూపించిన ఆ తెగువకి హ్యాట్సాఫ్ అనే చెప్పాలి. ఆటలో ఓడిపోయాను అన్న బాధలో కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయంటే నాకు ఆ శక్తి లేదు, ఫిజికల్గా ఆడే శక్తి లేదు, నేను గెలవలేకపోతున్నాను, నాకు అవకాశం ఇవ్వండి, నాకు అలాంటి ఆటలు పెట్టండి, నాకు చేతనయ్యే ఆటలు పెట్టి నేను ప్రూవ్ చేసుకుంటాను అని ఆ గెలుపు అందక తను బాధపడిందే తప్ప, ఆ గెలుపును అందుకోవడానికి తనకున్న శక్తిని ఉపయోగించడంలో ఆమె ఏ అడుగు ఒక్క అడుగు కూడా వెనకంజ వేయలేదనే చెప్పాలి. పట్టుకున్న జారిన మాటను పట్టుకున్నారు. ప్రతి ఒక్కరు ఆ మాటను చలో మాట అన్నట్టుగా ఆ మాట వెంటే పడ్డారు, ఆ మాటనే హైలైట్ చేశారు, ఆ మాటనే అడ్డం పెట్టుకొని తనని నిరాశ నిస్పృహలు గురి చేసే విధంగా, తనలో ఉన్న కాన్ఫిడెన్స్ని కంప్లీట్ ఒక డిప్రెషన్లోకి తీసుకొచ్చే విధంగా చుట్టూ ఉన్న నా అనుకున్న వాళ్ళు, నా అనుకోని వాళ్ళు, అలానే పక్క ఉన్న వాళ్ళు, ఆ పక్కనే ఉంటూ సో మనతో ఆట ఆడేవాళ్ళు, వీళ్ళందరూ తనతో ఒక ఆట ఆడటం మొదలుపెట్టేశారు. సో ఇమ్మాన్యువేలుతో ఒక చిన్న బంధం అన్నది చాలా క్యూట్ బాండింగ్ నడిపిన ఆ క్యూట్ అమ్మ నా అమ్మ ఆ సన్గా ఏదైతే ఆ మదర్ అండ్ సన్ రిలేషన్ ఏదైతే ఉందో దానిలో immanuel నవ్వించిన నవ్వు కావచ్చు, immanuel చెప్పే జోక్స్ కావచ్చు, immanuel యొక్క జబర్దస్త్లో తనకున్న కామెడీ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో, తనలో ఆ హ్యూమర్ ఏదైతే ఉందో, నవ్వు చాలా చాలా ఇంపార్టెంట్. మనిషి యొక్క అలజడికి, మనిషిలో ఉన్న ఆందోళనకి అంతకు మించిన మెడిసిన్ ఉండదన్నమాట. కొన్ని క్షణాలైనా ఆ అలజడిని, ఆ పెయిన్ని మర్చిపోవడానికి, మనసారా నవ్వుకోవడానికి అక్కడ ఉన్న ఒకే ఒక దారి immanuel. ఆ ఇమ్మాన్యువేల్లో తన కొడుకును చూసుకుంది. తను పంచే, తన వల్ల వచ్చే ఆ సంతోషంలో తనలో ఉన్న ఒక కాన్ఫిడెన్స్ తెచ్చుకుంది. తను ఒక రిక్రియేట్ అయ్యగలిగింది. సో ఎప్పటికప్పుడప్పుడు పడిపోయినా కూడా లెగిసి నిలబడిందని చెప్పాలి. సో ప్రతి ఒక్కళ్ళు మీరు మనం ఎంతసేపటికి సంజనా గారు అనగానే తనలో ఎక్కడో ఒక చోట ఒక రఫ్ వర్డ్స్ వస్తుంటాయి, తమకు ఎమోషన్స్ లేవు, ఓ సెల్ఫిష్ అనో, లేకపోతే చాలా మాటలు ఎక్కువ వదులుతూ ఉంటారు, అవతల వాళ్ళని చాలా టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంటారు. ఇవి మనం ఎక్కువ హైలైట్ చేశారు. సో తను అన్న మాటలను చాలా గట్టిగానే పట్టుకున్నారు, ఆ మాటలకి అర్థాలు తీశారు, పెడార్థాలు తీశారు, ప్రకృతి వికృతులు చెప్పారు, దానికి ఒక సెంటెన్స్ ఫామ్ చేశారు, తన మీద ఒక ముద్ర అయితే వేశారు. కానీ అదే సంజనా గారు చెప్పిన కొన్ని అయితే జనాలకి కనపడలేదా, లేకపోతే ఆ కంటెస్టెంట్స్ అర్థం చేసుకోలేదా? ఎవరైనా గనక బాధపడుతూ ఉంటే, ఎవరైనా ఓటమి పాలైతే వెంటనే అక్కడే కూర్చున్నారు. వాళ్ళ స్పేస్ ఇవ్వండి నాకు అని మొహమాటం లేకుండా చెప్పినా కూడా పర్లేదు, నువ్వు స్పేస్ తీసుకుని నీ దగ్గరే ఉంటాను అని చెప్పేసి వాళ్ళ ఎమోషన్ తీరేదాకా, వాళ్ళ కన్నీళ్ళు ఆగేదాకా, అలానే వాళ్ళకి నేను ఉన్నాను, మీరు భయపడకు, మేము ఉన్నాము, నీ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు బాధపడతారు, నువ్వు నీకోసం వచ్చావు, ఆడటానికి వచ్చావు, ఇది ఏముంది దీనిలో అని తనకి భరోసా చెప్పడానికి ఎప్పుడూ కూడా పిలవని పేరెంటల్లాగా, అడగని ఆ సహాయంలాగా సో అక్కడే ఆ వాళ్ళ దగ్గరే చుట్టూ తిరిగారు. చీదరించుకున్నా కూడా వెళ్ళలేదు, గట్టిగా అరిచినా కూడా వదలలేదు. ఆ బాధపడే ఆ గుండెకి తోడుగా ఆ పక్కనే ఆనుకొని చాలామందికి తెలియపోవచ్చు, అక్కడ చాలామంది దాన్ని మర్చిపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ గుండె మాత్రం మర్చిపోయి ఉండదు. కారణం ఏంటంటే ఆ టైంలో ఆ గుండెకి కావాల్సిన ఓ చిన్న సానుభూతి కావచ్చు, ఓ చిన్న సపోర్ట్ కావచ్చు, ఓ చిన్న మాట కావచ్చు, అది సంజనా గారు అయి ఉంది. సంజనా గారి గురించి వాళ్ళ గుండెకే బాగా తెలుసేమో. సో ఆట ఆడే క్రమంలో కూడా తను ఎక్కడా కూడా ఒంటరిగానే ఆడారు, సెల్ఫ్గానే ఆడారు. చివరికి సంజనా గారు అంటే చాలా ఈజీగా నామినేషన్ చేసే ఓ ప్రక్రియ అనమాట. సంజనా గారు అంటే చాలా ఈజీగా ఒక రీజన్ చెప్పే కంటెస్టెంట్ అనమాట. సంజనా గారు అంటే సేఫ్గా ఒక వ్యక్తిని మనం ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా నామినేట్ చేయగలిగే పాయింట్ అనమాట.
సంజనా గారు అంటే చాలా ఈజీగా పెద్ద పెద్దగా రీజన్ వెతుక్కోక్కర్లేదు, ఏదో ఒక రీజన్తో సంజనా గారిని వేసేయచ్చు. సంజనా గారు అంటే ఎలాంటి బాండింగ్ అక్కర్లేదు, ఎలాంటి ఎమోషన్ అక్కర్లేదు తనతో. మనకి ఫలానా వ్యక్తికి మనం కనుక బాండ్ అంటే ఫలానా వ్యక్తిని నామినేట్ చేయాలంటే అయ్యో నాకు రిలేషన్ ఉంది, తన ఇంకో వ్యక్తిని నామినేషన్ చేయాలంటే అమ్మో తను మనకన్నా చాలా టాప్లో ఉన్నాడు, లేకపోతే వాళ్ళ ఫ్యాన్స్ మనల్ని ఏమనుకుంటారు, లేకపోతే మనలో ఉన్న ఫ్రెండ్షిప్ పోతుందేమో, సపోర్ట్ పోతుందేమో, ఇన్ని రకాల ఆలోచనలు క్యాలిక్యులేషన్స్ అవ్వక్కర్లేదు. నామినేషన్ వేయాలంటే ఒక ఆప్షన్ ఎప్పుడూ రెడీగా ఉంటుంది, ఆప్షన్ ఏ సంజనా గారు అంతే. కొంతమంది అయితే మరీ దారుణం. సో టైం టేబుల్ వేసుకొని అది ఆట అయినా సరే, టాస్క్ అయినా సరే, ఫన్ టాస్క్ అయినా సరే, సీరియస్ టాస్క్ అయినా సరే, లేదా కంటెండర్షిప్ అయినా సరే, కెప్టెన్సీ టాస్క్ అయినా సరే, సాటర్డే ఈవినింగ్ సండే పెట్టే జబర్దస్త్ ప్రోగ్రాంలో లేకపోతే స్టార్ మహిళా ప్రోగ్రాంలో ఏదైనా సరే ఒక మాట చెప్పండి, ఒక వ్యక్తి గురించి మాట్లాడండి, ఇలా ఎవరు అనిపిస్తున్నారు, మీకు అన్యాయం చేస్తుంది ఎవరు, లేకపోతే మీకు నచ్చని వ్యక్తి ఎవరు, అర్హత లేనిది ఎవరు, ఇలా ఎవరు చెప్పినా చలో సంజన. సంజనా గారు ఉన్నంత కాలం ఒక ప్రశ్నకి సమాధానం వెతుక్కోక్కర్లేదు, ఒక ప్రశ్నకి ఒక ప్రశ్న వెతుక్కోవడానికి ఎక్కువ సమయం కూడా కేటాయించాల్సిన అవసరం లేదు. సో ప్రతి ఒక్కరిలో మంచిని చూశారు, ప్రతి ఒక్కరి గురించి మాట్లాడడానికి ట్రై చేశారు. ఒక్క క్షణం తను అంటే మాట జార విడిచిన తర్వాత సారీ చెప్పడానికి ఒక క్షణం కూడా ఆలోచించలేదు. అలానే ఆ వ్యక్తులతో వెంటనే ఆ విషయాన్ని మర్చిపోయి అంతకు ముందులా కానీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళతో ఒక రిలేషన్ ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు వెళ్ళారు. సో సాక్రిఫైస్ చేశారు తన కోసము అని. ఆ సాక్రిఫైస్ చేసిన వాళ్ళ కోసం తను పడ్డ స్ట్రగుల్, మానసిక క్షోభ, మేము చేసాం మేము చేసాం మేము చేసాం అని ఎంత ఎప్పటికప్పుడు గుచ్చి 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 చెబుతూ ఉన్నా, లేదు తను అన్నం తినేటప్పుడు గట్టిగా మాట్లాడినా, లేదు తన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెబుతూ తనలో ఉన్న తను చేసే ప్రతి చర్యని భూతద్దంలో పెట్టి చూసిన సంచాలకుడుగా తన సంచాలకుడుగా సో ఒకవేళ గనక ఆ టాస్క్లో గనక ఆమె గనక ఉంటే జరిగిన తప్పులు వదిలేసేసి అంటే ఆటలో ఏం జరిగినా సంచాలకుడిదే తప్పు, సంజనా గారిదే తప్పు, సంజనా గారి వల్లే పోయింది, సంజనా గారి వల్లే ఇది పోయిందని చెప్పేసి గొంతెత్తి అరిచి అరుపులు ఎక్కువైపోయాయన్నమాట. ఎంతసేపటికి సంజన సంజన సంజన. సీజన్ 9లో ఎక్కువ శాతం వినపడ్డ పేరు ఇది. సీజన్ స్టార్టింగ్ నుండి ఇప్పటిదాకా తన ఆట తగ్గినా సరే, లేదు తన యొక్క గ్రాఫ్ తగ్గినా సరే, తనలో ఉన్న ఎమోషన్స్ అనేవి బయటకు వచ్చినా సరే, తన మాట దొరినా సరే, అది మంచి అయినా చెడైనా ఆమె కంటెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళ మాటల్లో ఆమె పేరే పెద్ద కంటెంట్ అయింది. ఆమె గురించి మాట్లాడటమే వాళ్ళకి కంటెంట్ ఇచ్చింది, ఆమెను విమర్శించడమే వాళ్ళకి కంటెంట్ ఇచ్చింది, ఆమెకు పోటాపోటీగా మాట్లాడటమే వాళ్ళకి కెమెరా వైపు తిప్పుకోగలిగారు. అన్నిటికీ సర్వరోగ నివారణలాగా సంజనా గారు అయితే గట్టిగానే నిలబడ్డారని చెప్పాలన్నమాట. అలాంటి సంజనా గారు ఏ ఏ చిన్న పిల్లల కోసమో ఏ కుటుంబాన్ని అయితే వదిలి టాప్ 5కి వెళ్ళాలనే కోరిక వచ్చిందో, చిట్ట చివరికి టాస్కులేమో అవకాశం ఇవ్వట్లేదు, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఏమో సపోర్ట్ చేయట్లేదు, గ్రూప్ గేమ్ ఏమో ఏకాకిం చేస్తూ ఉంది, మాటలేమో మానసికంగా క్షోభ పెడుతున్నాయి, అందుకోవాలన్న విజయమేమో దోబుచులాడుతుంది, ఓటమేమో మనతోనే సహవాసం చేస్తుంది. సో దూరమైన గెలుపుని గెలుచుకోవడానికో, లేకపోతే అలవాటైన ఓటమిని వదులుకోవడానికో, ఆ గెలుపు ఇచ్చే కిక్ని ఆస్వాదించడానికో, ఆ పోయిన నమ్మకాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికో, ఎక్కడో వదిలేసిన ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మాభిమానాన్ని మళ్ళీ తనలోకి తెచ్చుకోవడానికి సో ఒక సంతోషం కావాలి, ఒక విజయం కావాలి, ఒక కాన్ఫిడెన్స్ కావాలి, ఒక మంచి మాట కావాలి, ఆ కిక్, ఆ విజయం ఇచ్చే కిక్ కావాలి. ఆ విజయం కోసం తను పడ్డ శ్రమ, తను పడ్డ స్ట్రగుల్, తను పడ్డ తపన మామూలుగా కాదు. అదే సమయంలో ఫ్యామిలీ ఎపిసోడ్ వచ్చింది. ఎప్పుడు చూస్తానా నేను మళ్ళీ రీజనరేట్ అవుతాను, ఎప్పుడు నా పిల్లలు వస్తారా, ఎప్పుడు వాళ్ళ గొంతు వింటానా, ఎప్పుడు నా కుటుంబం నా దగ్గరికి వస్తుందా, అది విన్న క్షణం చాలదా, ఆ క్షణంలో అది ఇచ్చే అనుభూతి ఏదైతే ఉందో, అది ఇచ్చే భావోద్వేగం ఏదైతే ఉందో, ఆ నా అనే ఫీల్ ఏదైతే ఉందో కన్ఫర్మ్గా నా ఆటను ముందుకు తీసుకెళ్ళదా, నాలో ఉన్న ఆత్మవిశ్వాసము, నాలో ఉన్న చైతన్యం పెరగదా, నేను తగ్గేదేలే అని పడిలేచిన కెరటంలా నేను మళ్ళీ ఎక్కడైతే ఆగానో అక్కడే మొదలుపెట్టి అందరికీ మచ్చమట్లు పట్టిస్తూ నేను ముందుకు సాగలేనా. సో అంత దానికోసం వెయిట్ చేసి వెయిట్ చేసిన ఆ ఫ్యామిలీ ఎపిసోడ్ కూడా కంగారు పెట్టింది, కన్నీళ్ళు పెట్టింది. నాకు ఈ సీజన్ నాకు వద్దు, ఈ షో నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి గట్టిగా అరిచి చెప్పింది. మానసికమైన క్షోభకు గురి చేసింది. వస్తారా లేదా, వస్తారా లేదా అనే సందిగ్ధావస్థలోనే ఏ ఫ్యామిలీ నుంచి ఎవరు వచ్చినా సరే వాళ్ళ ఫ్యామిలీ ఎమోషన్స్లో తన పిల్లల్ని చూసుకుంది. వాళ్ళ రాక కోసం ఆ తల్లి గుండె గిల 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 కొట్టుకుంది. ఆ అదృష్టం రానే వచ్చింది. బిగ్ బాస్ దానికి వరాన్ని ప్రసాదించాడు. ఆ పిల్లల్ని చూశాడు. పిల్లల్ని చూసిన తర్వాత ఆ తల్లి పడ్డ వ్యధ, ఆ తల్లి పడ్డ నరకం మామూలు కాదు. ఎప్పుడో చిన్నప్పుడు చూసిన చాలా చిన్న పిల్ల గుర్తుపడుతుందా, తల్లి స్పర్శని గ్రహిస్తుందా, అంటే కన్నా తను కన్నా ఆ బిడ్డ తన స్పర్శని గమనించకపోతే, ఆ స్పర్శని గుర్తించకపోతే ఆ తల్లి పడ్డ మానసిక వేదన ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అది ఎలా చూపించాలి జనాలకి. చాలామంది ఆ టైంలో కేవలం తను ఒక తల్లిలానే వ్యవహరించింది. సో తనలో సగమైన తనే ప్రపంచమైన భర్త వచ్చినా కూడా ఆ భర్తను కూడా పట్టించుకోలేదు. అక్కడ ఆటని ఆటలానే చూస్తుంది. ఒక మెచ్యూర్డ్ హ్యూమన్ బీయింగ్ లాగా అందరికన్నా ఆ చిన్న పిల్లల తల్లిలాగా ఆ పిల్లలకి గుర్తున్నానా నేను, నా పేరు గుర్తుందా, నన్ను కలవరిస్తున్నారా, పెద్దోడికి నేను గుర్తున్నానా, నా ఫేస్ గుర్తుపడుతున్నాడా, నన్ను గురించి అడుగుతున్నాడా, వాడి మాటలు ఏంటి వింటూనే ఉంది. ఒక పక్క ఆ చిన్న పసిపాప కోసం వెళ్ళడానికి మనసు ఉవ్విళ్ళూరుతుంది, పట్టుకోవడానికి తన శరీరం తగతగలాడుతుంది, గుండె వెళ్ళి హత్తుకోవడానికి తను మన గుండె కొట్టుకుంటుంది. కానీ పట్టుకున్నప్పుడు ఏడ్చేస్తుందేమో, అదేంది తల్లి దగ్గరికి వస్తే బిడ్డ ఏడవటం ఏంటి, తల్లి నుండి వేరే వాళ్ళ దగ్గర బిడ్డ వెళ్తే బిడ్డ ఏడుస్తుంది కదా, కానీ తన దగ్గర ఉన్నప్పుడు ఏడిస్తే ఆ తల్లి పడే వేదన మామూలు వేద కదా. అందుకనే తన దగ్గరికి వెళ్ళలేదు, పెద్దోడి దగ్గరికే ఉంది. ఆ రోజు తను పడ్డ వెద మాత్రం, తను పడ్డ బాధ మాత్రం, తను ఏదైతే ఆ రోజు ఫీల్ అయ్యిందో, ఆ పెయిన్ ఉందో, ఆ పెయిన్ ముందు ఆ బిగ్ బాస్ టైటిల్ ఇవన్నీ వేరే. So the way she handled that situation is highly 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 matured అనిపించింది నాకు. అంటే ఆ ఎమోషన్స్ని, ఆ పెయిన్ని తను హ్యాండిల్ చేసిన విధానం, తను దాన్ని కంట్రోల్ చేసుకున్న విధానం, ఆ బాధని, అంటే తను రావాలి రావాలి రావాలని కోరుకున్న ఆ కన్నీళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత ఆ కన్నీళ్ళు రాలేదు తనకి, కానీ తనలో ఉన్న పెయిన్, ఆ ఎమోషన్స్ని తను చాలా పర్ఫెక్ట్గా కళ్ళ నుండి బయటకు చూపించకుండా ఆ కంగారు చూసింది. తనలో ఉన్న తపన, ఏదైతే సందేహాలు ఉన్నాయో, ఎన్నో ప్రశ్నలకు సందేహాలు ఉన్నాయో వాటిని సరి చేసుకోవడానికో, వాటికి ఆన్సర్లు తెలుసుకోవడానికో, నిజంగా అలా ఉన్నారా, కరెక్ట్గా ఉన్నట్టే ఉందా, లేకపోతే ఇంకేదన్నా వేరే తేడాగా వచ్చేసిందా అని తన తల్లి చాలా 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 బాధపడింది. ఎనీహౌ ఫ్యామిలీ ఎపిసోడ్ వచ్చింది, తనలో నమ్మకాన్ని తీసుకొచ్చింది, తనలో జోషం తీసుకొచ్చింది. అక్కడ నుండి జరిగిన ప్రయాణం ఇంకో టర్న్ తీసుకుంది. ఎట్లా అయినా ముందుకు వెళ్ళాలి అని నామినేషన్స్ అనగానే బయటకు వెళ్ళిపోతానన్న భయం పట్టుకొచ్చింది. కన్ఫర్మ్గా టాప్ 5లో ఉండాలనే బలమైన కోరిక, ఎక్కడో ఉన్న గ్రాఫ్ ఎక్కడికో దిగిపోయింది, ఎలిమినేట్ అయ్యే స్థాయికి వచ్చింది. సో అందరికన్నా టాప్ 5లో నేను ఎప్పుడో కూర్చున్నాను, మొదటి 3 వారాల్లోనే ఈ అమ్మాయి టాప్ 5 క్యాండిడేట్ అనుకున్న వాళ్ళు ఈ రోజు ఎలిమినేట్ అయిపోతుందా, నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అవుతుందా అనే పరిస్థితి నుండి బయటపడటానికి చాలా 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 నామినేషన్స్కి కంగారు పడింది. కానీ అక్కడ బాండింగ్లు ఎక్కువైపోయాయి, గ్రూప్ గేమ్లు చాలా ఉన్నాయి, లెక్కలు ఎక్కువ ఉన్నాయి, క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి, మ్యాథ్స్లో ఎడిషన్లు ఎన్ని సబ్ట్రాక్షన్లు చేస్తున్నారు, ముందుగానే మాట్లాడుతున్నారు, ప్లానింగ్లు వేస్తున్నారు. అందరికీ ఉన్న ఒకటే ఆప్షన్ సో సంజనా గారు. సో ప్లాన్ చూశారు, పర్ఫెక్ట్గా టైం టేబుల్ వేసుకున్నారు, ప్రతి నామినేషన్లో ఆమె ఉండే విధంగా ప్లాన్ చేసుకున్నారు. ఆమె ఉంటేనే మనకు సేఫ్ అనుకున్నారు, ఆమెను లాగటమే పనిలో పెట్టుకున్నారు. మనం గనక నామినేషన్లోంచి సేవ్ అవ్వాలంటే, మనం ఎలిమినేట్ అవ్వకుండా హౌస్లో ఉండాలంటే మనకు తోడు కావాలి, ఆ తోడు మనల్ని కాపాడాలి, ఆ కాపాడే తోడు పేరే సంజన అనుకున్నారు, నామినేషన్లోకి లాగేశారు. ఆ ఫ్రస్ట్రేషన్లోనే కొంత మాటలు జారారు. ఆ మాటలు కొంత జనాలకి గట్టిగానే హర్ట్ చేశాయి. అదో పనిలో పనిగా ఇంకొద్దిగా ఇంకో అలానే ఇంకా కంటిన్యూ అయ్యి కంటిన్యూ ఫ్రస్ట్రేషన్లో ఒక మాటను తూలారు. కానీ ఈసారి ఆ మాటలో ఉన్న చిన్న తప్పుని చూడలేదని చెప్పాలి. ఆడియన్స్ గట్టిగానే సపోర్ట్ చేశారు, నిలబడ్డారు. తను ఊహించనంత ఇన్స్టెంట్ సపోర్ట్ దొరికింది. మేము నీకున్నాము, నీవు అన్న మాటలో తప్పు లేదు అని చెప్పేసేసి చాలా గట్టిగానే తన వెంట నిలబడ్డారు. మాట జారిన మాట తప్పే, ఆ మాట ఇంటెన్షను రైటా రాంగ్గా పక్కన పెడితే ఆ సిచ్యువేషన్లో ఆ ఆడపిల్లను అంటాం తప్పే. కానీ ఆ మాట వెనక తను చాలా తను పడ్డ బాధ ఏంటి, తను చేసిన పెయిన్ ఏంటి, అలానే తను ఎందుకు అలా అన్నది, ఏం ఏం వెదపడింది, సారీ చెప్పడానికి కూడా ఆమె అంగీకరించలేదు. ఆమె ఇంటెన్షన్ మేబీ ఇంకో విధంగా ఉండుండొచ్చు, కానీ తను చాలా పోతే పోయాను, ఉంటే ఉన్నాను అని అన్నట్టుగానే నేను చేసింది ఎక్కడ తప్పు కాదు అని తన నిలబడ్డారు. అదే విధాన్ని టార్గెట్ చేశారు, దాని గురించి పెద్ద పంచాయతీ చేశారు, సారీ చెప్పేదాకా బయటికి వెళ్ళిపోమన్నారు, మళ్ళీ బయటికి వెళ్తానికి ఆపటానికి కూడా చాలా ఎక్కువ కష్టపడ్డారు. ఒక సారీ చెప్పించడానికి చాలా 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 తపన పడాల్సి వచ్చింది. కానీ ఆమెకు రియలైజ్ చేసిన తర్వాత సారీ చెప్పడం అనేది ఆమె చాలా ఈజీ. ఆ వ్యక్తితోనే మళ్ళీ మళ్ళీ కూర్చొని వాళ్ళ వెంటనే ఇమీడియట్గా, అంటే ఆ రోజు అలా ఉన్నా వెంటనే ఎవరినైతే ఆమె ఒక మాట జారిందో, ఎవరి గురించి చెడుగా మాట్లాడిందో మళ్ళీ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి చుట్టూ తిరుగుతూ సో సారీ చెప్తా, సారీ చెప్పి సారీ సారీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఎన్నో సందర్భాలు అన్నమాట. తన వల్ల ఏ చిన్నగా జరిగినా సరే గౌరవ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకో కంటెస్టెంట్ పేరు ఏందమ్మాయి నిఖిల్ అయి ఉండొచ్చు, Bharani గారు అయి ఉండొచ్చు, లేకపోతే సుమన్ గారు అయి ఉండొచ్చు. వాళ్ళు అన్నారు, నేను ఒప్పుకుంటాను, వాళ్ళు కూడా వాళ్ళ మాట జారారు, ఆ మాటలు చాలా ఇబ్బంది పెట్టాయి. ఆ మాటలు జారటం వల్ల వాళ్ళ బాధ ఎంత, వాళ్ళకి ఎంత బాధ కలిగిందో పక్కన పెడితే ఆమె ఆట మాత్రం చాలా దిగజారిందని చెప్పాలి. దానివల్ల నష్టపోయింది కూడా ఆమె. అలా అని చెప్పేసి దాన్ని వాళ్ళకి నచ్చ చెప్పడానికో లేకపోతే క్లియర్ చేయడానికి తను వాళ్ళ చుట్టూ ఎంత తిరిగారో మనం లైవ్లో చూడొచ్చు అనమాట. సో ఎనీహౌ సంజనా గారికి ఆ గ్రాఫ్ చాలా అంటే పడి లేచిన కెరటంలాగా చిన్న చిన్నగా మొన్న ఈ మధ్య చిన్న టార్గెట్ అయితే చాలా మంచి మంచి ఇది బూస్టప్ వచ్చింది. కానీ టికెట్ ఫినాల్ టికెట్లో మొదట్లోనే అవుట్ అవడం అనేది కొంత ఇబ్బందికరమైన వాతావరణమే. మరి ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఏదైతే ఇన్స్టెంట్ సపోర్ట్ దొరికిందో సంజనా గారిలో మంచిని చూశారు, ఆమెలో ఉన్న సున్నితమైన మనసును చూశారు, ఒక తల్లి పడ్డ వేదన చూశారు, అలానే ఎవరు బాధలో ఉన్నా సరే నేనున్నాను అంటూ అండగా నిలబడి ఒక మనస్తత్వాన్ని చూశారు. సంజనా గారి మాట కఠినం, ఆట అది ఎలా ఉంటుందంటే, ఆట ఎలా ఉంటుందంటే గెలిపే ధ్యేయంగా అని కాదు కానీ సో ఎట్లయినా సరే నా ఆట కనపడాలి, నా ఎఫర్ట్స్ పెట్టాలి, నేను చాలా కష్టపడాలి అంటే ఆ గెలుపు కోసం పడ్డ తపన మాత్రం అది చాలా చాలా ఆమె చూపించిన తెగువ మాత్రం ప్రశంసనీయం అన్నమాట. ఇక ఆమె మనసు మాత్రం చాలా సున్నితం, చూసే వాళ్ళకి అర్థం కానిది అది. అది ఆమె ఎవరైనా బాధలో ఉన్నప్పుడు తను చూపించే విధానంలోనే ఆమె నిజమైన మనస్తత్వం కనపడుతుంది. కానీ జనరల్గా మనందరం మాటలు పట్టించుకుంటూ ఉంటాము, మాటలే మనకి చెవులెక్కుతూ ఉంటాయి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటానన్నమాట, ఆట కన్నా మాట ఇంపార్టెంట్. మాట జారితే మనం ఎంత ఆడినా మనం అది వెళ్ళి వాళ్ళ గుండెలు చేరే లోపలే ఆ మాట జారిన మాట వాళ్ళ చెవులకు వెళ్తుంది, ఆ చెవులకు వెళ్ళి ఆ గుండెకు చేరుతుంది, ఆ గుండె ఆటను చూడనివ్వదన్నమాట. సో మనం ఎన్ని మాట్లాడినా, మనం ఎంత మంచి పనులు చేసినా, మనం వాళ్ళ కోసం ఎంత కష్టపడ్డా, లేదు వాళ్ళ యొక్క లోలో ఉన్నప్పుడు మనం ఎంత పక్కన ఉన్నా కూడా మనం వదిలిన మాట మాత్రం అవన్నీ కనపడకుండా చేస్తుంది, అదే డామినేట్ చేస్తుంది. కానీ సంజనా గారి జర్నీ మాత్రం సీజన్ 9కి ఒక చిన్న ఎలా ఉంటుందంటే తుఫాన్ లాగా వచ్చి వెంటనే ఆ తుఫాన్ తగ్గిపోతే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. కానీ she is డిజర్వ్డా కాదా, ఆమె ఆ టాప్ 5లో ఉండటానికి అర్హురాలా కాదా? నా మాటల్లో నేను చెప్పాను, మీ మాటల్లో కామెంట్ బాక్స్లో చెప్పండి. చూద్దాం మరి ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు, అలానే ఆమెని హౌస్లో ఉంచాలనుకుంటున్నారా, లేదు టాప్ 5కి not deserved అని చెప్పేసి తన కోసం ఎదురు చూస్తున్న తన పిల్లల దగ్గరికి పంపిద్దాం అనుకుంటున్నారా? సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.